నమస్తే, నేను మీ Life Guru Gone Rajedra Prasad. మొదటిసారిగా ఈ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పిల్లలు సెలవు రోజుల్లో ఆలస్యంగా నిద్ర లేవడం ద్వారా ఏం నష్టపోతున్నారో తెలుసా? స్కూల్ లేదు కాబట్టి కొంత ఆలస్యంగా నిద్ర లేవడం వేరు, కానీ చాలామంది పిల్లలు ఉదయం ఏడు ఎనిమిది గంటలకు కాదు, పది పదకొండు పన్నెండు గంటలకు నిద్ర లేచే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు నిద్ర లేచేసరికి ఆ రోజులో నాలుగు ఐదు ఆరు గంటలు గడిచిపోతాయి. అంటే ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకి మిగిలేది ఎంత తెలుసా? Eighteen hours, nineteen hours, twenty hours అంతే. అంటే మీరు చేతులారా ఫోర్ ఫైవ్ సిక్స్ అవర్స్ని నష్టపోతున్నారు. సరే, యావరేజ్గా ఒక ఫోర్ అవర్స్ మీరు ఒక సెలవు రోజు నష్టపోతున్నారు అనుకుంటే మీకు సంవత్సరం మొత్తం మీద Sundays, second Saturdays, public holidays, Sankranti సెలవులు, దసరా సెలవులు, సమ్మర్ హాలిడేస్ ఇవన్నీ కలిపి సుమారుగా ఒక నూట యాభై సెలవులు ఉంటాయి అనుకుంటే ఆ నూట యాభై రోజుల్లో మీరు రోజుకు నాలుగు గంటలు, అంటే సెలవుకి ప్రతి సెలవు రోజు నాలుగు గంటలు చొప్పున సంవత్సరానికి ఆరు వందల గంటలు మీరు నష్టపోతున్నట్టు. అంటే ఆరు వందల గంటలు ఇంటూ అరవై నిమిషాలు అంటే ముప్పై ఆరు వేల నిమిషాలు మీరు నష్టపోతున్నట్టు. మీ అమ్మా నాన్న మీకోసం కావాల్సినవి కొనిపెడతారు కదా, మీకు మంచి చదువు కొనిపెడతారు, మంచి స్కూల్లో లక్షల లక్షల ఫీజు కట్టి చదివిస్తారు, మీకు మంచి బట్టలు కొంటారు, కావాల్సిన వస్తువులు కొంటారు, గ్యాడ్జెట్స్ కొంటారు, స్మార్ట్ ఫోన్ కొనిస్తారు, స్కూటీ కొనిస్తారు. ఎప్పుడైనా ఒక్క నిమిషం సమయాన్ని టైం కొనివ్వమని అడగండి మీ పేరెంట్స్ని, కొనివ్వగలరా? లేదు కదా. టైంని ఎవరు డబ్బుతో కొనలేరు. అటువంటి టైం మీరు వందల గంటలు వేల నిమిషాలు చేతులారా నష్టపోతున్నారు. ఇది మీ బ్రైట్ ఫ్యూచర్కి దోహదపడేది కాదు, ఇది ఇండిసిప్లిన్కి సూచన. ఎవరైనా సరే తొందరగా నిద్రలేవడం, క్రమశిక్షణ కలిగి ఉన్న వాళ్ళే జీవితంలో సక్సెస్ఫుల్ అవుతారు. బిల్ గేట్స్ అయినా, అంబానీ అయినా, సచిన్ టెండూల్కర్ అయినా, ఎవరైనా సరే. మీరు ఇప్పటి నుంచే ఈ డిసిప్లిన్డ్ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకొని ఏ రోజైనా సెలవు రోజు కూడా వీలైనంత త్వరగా నిద్ర లేవడం అనే అలవాటు చేసుకుంటేనే మీరు జీవితంలో సక్సెస్ఫుల్ కాగలరు. అందుకు ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు త్వరగా నిద్ర లేచి పొద్దున్నే స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకోవడం, ఇంట్లో చిన్న చిన్న పనులు చేయడం, అంటే బూజు దులపడం, మీ సెల్ఫ్లో డెకరేటివ్ ఐటమ్స్ కావచ్చు, ఫోటోలు దుమ్ము బట్టి ఉన్నాయనుకోండి, వాటిని శుభ్రంగా తుడిచి చక్కగా నీట్గా సర్ది పెట్టండి. సోఫా కవర్లు ఉంటే వాటిని దులిపి నీట్గా సర్ది పెట్టండి.
మీ నాన్నకి ఒక వెహికల్, టూ వీలరో కారో ఉందనుకోండి, దాన్ని శుభ్రంగా తుడవడం తుడవండి, కడగండి. ఇటువంటి చిన్న చిన్న పనులు చేస్తే మీ పేరెంట్స్ ఎంత సంతోషపడతారో తెలుసా? మీకోసమే బతికే మీ పేరెంట్స్ ఆనందం కోసం మీరు ఈ చిన్న చిన్న పనులు చేయలేరా? ఆలోచించండి. ఈ దసరా సెలవుల్లో మీరు వీల వీలైనంత ఎక్కువ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు నచ్చిన కొత్త కొత్త విషయాలు తెలుసుకోండి. మీకు బొమ్మలు వేయడం ఇష్టం, లేదా ఇంకేదైనా ఆటలు ఆడటం ఇష్టము, మీ హాబీస్కు సంబంధించినవి గడపడానికి ఎక్కువ టైం మీరు స్పెండ్ చేయవచ్చు. కొత్త విషయాలు తెలుసుకోవచ్చు. సైన్స్కు సంబంధించి కావచ్చు, మన కల్చర్కి సంబంధించి కావచ్చు, కొత్త కొత్త విషయాలు తెలుసుకోండి, నేర్చుకోండి. మీ హాబీస్కు వాటికి సంబంధించి కూడా వాటిలో పర్ఫెక్షన్ పొందే ప్రయత్నం చేయండి. మీ పేరెంట్స్ని సంతోషంగా ఉంచడానికి వీలైనంత ఎక్కువ సమయం కేటాయించండి. ఉదయం నిద్ర లేవడం తొందరగా, అది మీ బ్రైట్ ఫ్యూచర్కి ఉపయోగపడుతుంది అనే విషయాన్ని గుర్తించండి. All the best.